కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి ఆహార భద్రత, ఆహార కల్తీ మరియు ఆహార పరీక్షల ప్రాముఖ్యత గురించి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయ ఆహార విజ్ఞాన శాస్త్ర మరియు సాంకేతిక కళాశాల రుద్రూరు సూక్ష్మజీవ శాస్త్రవేత్త డాక్టర్ జె సాయిప్రసాద్ గారితో పరిచయం. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన కిసాన్ వాణి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ కళాశాల ఆహార విజ్ఞాన శాస్త్ర మరియు సాంకేతిక కళాశాల రుద్రూరులో ఉంది. ఇక్కడ మనతో పాటు సూక్ష్మజీవ శాస్త్రవేత్త డాక్టర్ జె సాయి ప్రసాద్ గారు ఉన్నారు. మరి వారిని అడిగి ఈరోజు ఆహార భద్రత, ఆహార కల్తీ మరియు ఆహార పరీక్షల ప్రాముఖ్యత గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి సాయిప్రసాద్ గారు.
అందరికీ నమస్కారము.
సాయిప్రసాద్ గారు, రోజు మనం తినే ఆహారం ఇప్పుడు మనము పత్రికల్లో అదేవిధంగా వార్తల్లో చూస్తున్నాము కల్తీ జరుగుతుందని. మరి అసలు ఈ ఆహార కల్తీ అంటే ఏంటండి? దీని మీద కొన్ని వివరాలు తెలియజేయండి.
ఆహారం నాణ్యత లేని హానికరమైన పదార్థాలను ఉద్దేశపూర్వకంగా కలపడం వల్ల మనకి చాలా రకాలుగా ఆహారం కల్తీ జరుగుతుంది. ఎక్కువగా లాభం కోసం చేయబడే ప్రమాదకరమైన చర్య. సో మన రోజువారీ జీవితంలో కనిపించే కొన్ని ఉదాహరణల గురించి చెప్పుకుంటే పాలల్లో నీరు, డిటర్జెంట్ లేదా యూరియా కలపడం జరుగుతుంది. అదేవిధంగా పసుపు, కారం వంటి మసాలాల్లో కూడా కృత్రిమ రంగులు కూడా మనం ఈ రోజుల్లో బయట చూడడం జరుగుతుంది. వంట నూనెలో తక్కువ నాణ్యత నూనెలు కలపడం ఇంకో రకమైన కల్తీ. మరియు అదేవిధంగా చక్కెరలో చాక్ పౌడర్ పొడిని కూడా కలపడం జరుగుతుంది. సో టీ పొడిలో వాడిపోయిన ఆకులు కలిపి ఆ టీ పొడిని కూడా కలుషితం చేయడం జరుగుతుంది. ఈ కల్తీ ఆహారం వల్ల కడుపు నొప్పి, విరేచనాలు, అలర్జీలు మాత్రమే కాకుండా దీర్ఘకాలంలో మనకి బీపీ, షుగర్ లాంటి రకరకాల ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
మరి సాయి ప్రసాద్ గారు, మీరు అంటున్నారు మనం తినే ఆహారంలో కల్తీ పలు రకాలుగా ఉంటుందని. మరి ఈ కల్తీ ఆహారం తింటే మరి ఎలాంటి ముప్పు ఉంటుందంటారు?
అతి ముఖ్యంగా కల్తీ ఆహారం గురించి తెలుసుకుంటే, మొదట కల్తీ ఆహారం తిన్న తర్వాత మనకి కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు వస్తాయి. ఎక్కువ కాలం మనం ఇలాంటి ఆహారాలని తీసుకుంటే కాలేయము, మూత్రపిండాలు దెబ్బతింటాయి. సో అతి ముఖ్యంగా ఇలాంటి ఆహారము పిల్లలకి మనం కనుక ఇవ్వడం జరిగితే పిల్లల్లో కూడా బలహీనత అనేది కనబడుతుంది.
మరి సాయి ప్రసాద్ గారు, మీరు అంటున్నారు ఆహారం తినడం వల్ల మనకు ఆరోగ్య సమస్యలు చాలా వరకు ఉన్నాయని. మరి మనం తీసుకునే ఆహారం సురక్షితమని ఎలా తెలుసుకోవాలంటారు?
సో అతి ముఖ్యంగా మనకి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, బయట ఏ ఆహార పదార్థమైనా మనకు అమ్మినా కూడా దానిపైన FSSAI అనేది ట్యాగ్ ఉంటుంది. FSSAI అంటే Food Standards Safety Authority of India. So ఆ FSSAI యొక్క నంబర్ అనేది కంపల్సరీగా మనకి ప్రతి ఆహార పదార్థం పైన ఉంటుంది. అదేవిధంగా మనము ఏదైనా ఆహార పదార్థము మార్కెట్లో మనం కొనే ముందు దానికి గడువు తేదీ అనేది చూసుకోవాల్సిన బాధ్యత మన కస్టమర్స్కి ఉంది. అదేవిధంగా చాలా రకరకాల చాలా మెరిసే రంగు ఉన్న ఆహారం కూడా బయట కనబడడం జరుగుతుంది. దాన్ని మనము అనుమానంగానే చూడాల్సిన బాధ్యత మనకుంది.
మరి సాయిప్రసాద్ గారు, మీరు చెప్తున్నారు ఆహారాన్ని మనం ఖచ్చితంగా కొనే ముందు తగు జాగ్రత్తలు పాటించాలని. మరి మనం కొనుక్కున్న ఆహారంలో ఇంకా ఏమన్నా కల్తీ ఉంది అని తెలుసుకోవాలనుకుంటే మనం ఇంట్లో చేయగల పరీక్షలు ఏంటండి? మరి దాన్ని ఏ విధంగా చేయొచ్చు అంటారు?
మనకి తెలుసు, మనము రోజు కొన్ని ఆహార పదార్థాలు తీసుకోవడం జరుగుతుంది. అందులో పాలు కానీ, తేనె కానీ, కారం కానీ ఇలాంటివి మనం వంట చేసే క్రమంలో వంటలో వాడుతాము. ఇప్పుడు పాలు ఎలా గుర్తిస్తామంటే, పాలలో ఒక అయోడిన్ టెస్ట్ అనేది చేయొచ్చు. అది ఇంట్లో అయినా మనం చేసుకోవచ్చు. పాలలో అయోడిన్ వేస్తే ఎంబటే మనకి ఆ పాల రంగు అనేది నీలం కలర్కి మారుతుంది. సో ఈ నీలం కలర్ అనేది స్టార్చ్ కలపడం జరిగిందనే దానికి మనకి గుర్తిస్తుంది. అదేవిధంగా తేనె కూడా, తేనె ఒకవేళ కల్తీగా ఉంటే తేనెను మనం నీటిలో ఎప్పుడైతే వేస్తామో అది ఎంబటే కరిగిపోతుంది. అది కరిగిపోయింది అని అంటే అది కల్తీ తేనె అని మనము ఒకటి గుర్తించవచ్చు. మూడవది ఏంది అని అంటే, కారంలో నీరు కలిపితే కారం రంగు అనేది నీళ్ళలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. సో దాన్ని కూడా మనము కల్తీగా భావించవచ్చు.
మరి మీరు చెప్పినట్టుగా దీన్ని గమనించి వాడే వస్తువులని ఖచ్చితంగా అందరూ వినియోగదారులు పరీక్షలు చేసి తెలుసుకుంటారని ఆశిస్తూ, మరి సాధారణంగా మనము బహిరంగ ప్రదేశాల్లో చాలా వరకు మనకు తినుబండారాలు అమ్ముతూ ఉంటారండి బజార్లలో. మరి ఈ బహిరంగంగా అమ్మే ఆహారం ఎంతవరకు సురక్షితం అంటారు?
మనకి బయట ఆహార పదార్థాలు రెస్టారెంట్లలో, హోటల్స్లో, అదేవిధంగా కిరాణా షాపులలో, స్వీట్ హౌస్లలో అమ్మడం జరుగుతుంది. సో ఈ క్రమంలో వాళ్ళు ఆ ఆహార పదార్థాలని ఎలా చేస్తారో మనకు తెలియదు. అంటే కొన్ని చోట్ల శుభ్రంగా అమ్ముతారు, కానీ ఎక్కువగా ఈగలు దుమ్ము పడే అవకాశం ఉంటుంది. చేతులు కడగకుండా కూడా ఆహార పదార్థాలు తయారు చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఎక్కువ మట్టుకి మనము బయట అమ్మే ఆహార పదార్థాలను మనము తగ్గించి మన పిల్లలకు కూడా మంచి ఆహార పదార్థాలని ఫ్రెష్గా తాజాగా ఇంట్లో చేసిన ఆహార పదార్థాలని ఇవ్వడము చాలా మంచిది. అది కూడా ఆరోగ్యానికి మంచిది.
అదేవిధంగా మరి సాయిప్రసాద్ గారు, బహిరంగ ప్రదేశాల్లో తినే ఆహారంపై మీరు జాగ్రత్తలు చెప్పారు కదండి. మరి మన శ్రోతలు గమనిస్తారని ఆశిస్తూ, సాధారణంగా ఇప్పుడు బజార్లలో పండ్లపైన చాలా వరకు కొన్ని పండ్లు మెరుపుగా మెరుస్తూ ఉంటాయండి. మరి దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటారు?
మనకి బయట దొరికే పండ్లు కూరగాయలలో ఇప్పుడు చాలా రకాల పండ్లు, ఉదాహరణకి మనకి యాపిల్ కానీ, జామ కానీ, అదేవిధంగా పోమోగ్రనేట్, ఇలాంటి పండ్లు చాలా రకాలుగా కల్తీ జరిగి అమ్మడం జరుగుతుంది. సో ఆ పండ్ల మీద అతి మెరుపుగా కనబడితే మైనం లేదా రసాయనాలు ఉండొచ్చు. ఇలాంటి రకాల పండ్లని మనం తినే ముందు వీటిని ఉప్పు నీటిలో కడిగి తొక్క తీసేసి తినడం చాలా మంచిది. ఇలాంటి రకాల పండ్లని మనము ఒకవేళ తీసుకుంటే వీటి వల్ల మనకి చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. అతి ముఖ్యంగా మనకి దీర్ఘకాలిక సమస్యల్లో బీపీ, అదేవిధంగా షుగర్ లాంటివి వస్తాయి. ఒకవేళ రసాయనాలు కనుక ఎక్కువగా మనకి పండ్లలో ఉంటే రసాయనాల వల్ల రసాయనాల అవశేషాలు మన బాడీలో ఎంటర్ అయిన తర్వాత అవి అవశేషాలు తర్వాత దీర్ఘకాలిక సమస్యలు లైక్ క్యాన్సర్ లాంటి రోగాలకు కూడా దారితీసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
మరి సాయిప్రసాద్ గారు, మీరు చెప్పినట్టుగా మరి పండ్లు కొనే విషయంలో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉందని మీరు చెప్తున్నారు. మరి అదేవిధంగా మనము మన ఇంట్లో వండుకున్న ఆహారం మిగిలిపోయిన తర్వాత ఎప్పుడు తినాలి, దాన్ని ఎట్లా మనం భద్రపరచుకోవాలన్నది చాలామందికి ఉన్న సందేహం అండి. మరి దీని మీద కొద్ది వివరణ ఇవ్వండి.
రోజు ప్రతి ఇంట్లో ఆహారం అనేది అవసరమైనంత తగినంత మనం చేసుకుంటూ ఉంటాము. కానీ ఏదో ఒక రోజు మనకి ఆహారం అనేది మిగిలిపోవడం జరుగుతుంది. మిగిలిపోయిన ఆహారంని కొన్నిసార్లు మనము బయటనే ఉంచేసి తినడం జరుగుతుంది. అది అంత మంచిది కాదు. సో మనకి తగినంత వరకు మనం ఆ ఆహారాన్ని మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ 12 గంటల నుంచి 24 గంటల మధ్యలో ఈ ఆహారాన్ని తినే ముందు బాగా వేడి చేసి తినాలి. 24 గంటల తర్వాత ఆహారాన్ని తినడం మంచిది కాదు. దీనివల్ల మనకి ముఖ్యంగా రెండు రకాల ఆరోగ్య సమస్యలు జరుగుతాయి. ఒకటి ఫుడ్ పాయిజనింగ్ అంటాము, రెండోది ఫుడ్ ఇంటాక్సిఫికేషన్ అంటాము. ఫుడ్ పాయిజనింగ్ వల్ల ఏమవుతుందంటే విరేచనాలు కావడం కానీ, అదేవిధంగా వామిటింగ్స్, ఇలాంటి సమస్యలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఫుడ్ ఇంటాక్సిఫికేషన్ వల్ల కొన్నిసార్లు క్యాన్సర్ రావచ్చు, కొన్నిసార్లు మనకి ఆ ఫుడ్ ఇంటాక్సిఫికేషన్ వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కూడా తలెత్తొచ్చు.
మరి సాయిప్రసాద్ గారు, ఇంతవరకు మీరు పండ్ల గురించి వివరించారు కదండి. అదేవిధంగా కూరగాయల విషయానికి వస్తే మార్కెట్లో లభ్యమయ్యే కూరగాయలు ఏవైతే ఉన్నాయండి అవన్నీ కూడా చాలా వరకు రసాయనాలు ఎక్కువ వాడుతున్నారనే వాదన ఉందండి. మరి రసాయనాలు ఎక్కువ వాడి ఉన్న కూరగాయల నుంచి మనం ఎట్లాంటి భద్రత పొందొచ్చండి? అంటే మనము దాన్ని ఎట్లా నివారించవచ్చు?
శ్రోతలారా, మనకు తెలిసిన విషయమే, మనకు మార్కెట్లో లభించే కూరగాయలు ఎక్కువ మాత్రలో పురుగు మందులను కలిగి ఉండడం మనం చూస్తూ ఉన్నాము. సో ఈ పురుగు మందుల అవశేషాల గురించి మనం తెలుసుకుంటే రకరకాల అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కూరగాయలను మనం మార్కెట్ నుంచి ఇంటికి తీసుకురాగానే ఫస్ట్ ఆ కూరగాయలను ఉప్పు లేదా వెనిగర్ కలిపిన నీటిలో 10 నుంచి 15 నిమిషాలు నానబెట్టాలి. ఆ తర్వాత దాన్ని శుభ్రంగా కడిగి దాన్ని మనము వంటకి వాడుకుంటే చాలా మంచిది.
మరి సాయిప్రసాద్ గారు, మీరు అన్నారు ఈ కూరగాయల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలని. అదేవిధంగా మనకు కల్తీ ఆహారం ఎక్కడైనా కనిపించింది అనుకోండి, మరి సామాన్య పౌరుడిగా మన బాధ్యత ఏ విధంగా ఉంటుందండి?
సో మనము ముఖ్యంగా బయట మార్కెట్లో వెళ్ళినప్పుడు కొన్నిసార్లు మనకి ఆహారం కల్తీ అని మనకు తెలుస్తుంది. సామాన్య పౌరుడిగా ముఖ్యంగా మనకు కల్తీ అని తెలవగానే స్థానిక ఆహార భద్రతా అధికారి అని ప్రతి డిస్టిక్లో మనకు వాళ్ళు అవైలబుల్లో ఉంటారు. వాళ్ళకైనా మనం ఫిర్యాదు చేయొచ్చు, లేదా FSSAI help line number కైనా మనం సమాచారం ఇవ్వచ్చు. సో హెల్ప్ లైన్ నంబర్ మన తెలంగాణలో వచ్చేసి 040 29332928. ఈ నంబర్కైనా మనము ఫిర్యాదు చేసి సమాచారం ఇవ్వదలుచుకోవచ్చు.
మరి శ్రోతలు కల్తీ ఆహారాన్ని గమనించినట్లయితే మనము సమాచారం అందించాల్సిన నంబరు 040 2933 2928. మరి అదేవిధంగా సాయిప్రసాద్ గారు, మన కుటుంబాల్లో కానీ లేకపోతే మన పరిసర ప్రాంతాల్లో కానీ గర్భిణీలు ఉంటారు. మరి గర్భిణీల ఆహార విషయంలో ఎట్లాంటి జాగ్రత్త తీసుకోవాలి? అంటే ఈ కల్తీ వాళ్ళని ఏ విధంగా నష్టపరుస్తుంది అంటారు?
సో ఆహార కల్తీ జరిగినప్పుడు ఆహార కల్తీ సామాన్య పౌరుడికి కొద్ది మాత్రాన అంత ఎఫెక్ట్ చూపించకపోయినా కూడా గర్భిణీ మహిళల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. అందులో గర్భిణీలకి అతి ముఖ్యంగా మనం తాజా కూరగాయలు, పాలు, పండ్లు తినాలి, బయట ఆహారం తగ్గించాలి, శుభ్రమైన నీరు తప్పనిసరిగా ఇవ్వాలి. కల్తీ లేదా కాలుష్యం ఆహారం తింటే తల్లి మరియు బిడ్డ ఇద్దరికీ ప్రమాదం జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. అందుకని శుభ్రమైన పోషకమైన ఆహారము తప్పనిసరిగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
మరి సాయిప్రసాద్ గారు, మీరు తీసుకోవాల్సిన ఆహారం, దాన్ని కల్తీ, అదేవిధంగా దాన్ని గుర్తించాల్సిన అంశాల గురించి తెలియజేసినందుకు ఆకాశవాణి తరఫు నుండి, అదేవిధంగా శ్రోతల తరఫు నుండి ధన్యవాదాలండి.
సురక్షితమైన ఆహారం మన అందరి బాధ్యత. ఆహార కల్తీ, కాలుష్యం మరియు ఆహార పరీక్షలపై అవగాహన పెరిగితేనే ఆరోగ్యకరమైన సమాజం ఏర్పడుతుంది. సో జాగ్రత్తగా ఆహారం ఎంచుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. రైతుల బాధ్యత, ప్రజల భద్రత, పిల్లల అలవాట్లు, భవిష్యత్ ఆరోగ్యం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు ఆహార భద్రత, ఆహార కల్తీ మరియు ఆహార పరీక్షల ప్రాముఖ్యత గురించి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయ ఆహార విజ్ఞాన శాస్త్ర మరియు సాంకేతిక కళాశాల రుద్రూరు సూక్ష్మజీవ శాస్త్రవేత్త డాక్టర్ జె సాయిప్రసాద్ గారితో పరిచయ కార్యక్రమం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. గత 3 రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉంది. పగటి ఉష్ణోగ్రత 29 నుంచి 30 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 12 నుంచి 13 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. ఇక హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 30 నుంచి 31 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 14 నుంచి 17 డిగ్రీల సెల్సియస్గా నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 79 నుంచి 88% మరియు మధ్యాహ్నం 46 నుంచి 49% మధ్య ఉండవచ్చు. ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి పురుగు మందుల పిచికారీలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల కీటక శాస్త్ర సహాయ ఆచార్యులు డాక్టర్ జి ప్రియదర్శిని గారు తెలియజేసిన వివరాలు.
రైతు సోదరులకి నమస్కారం. వ్యవసాయ రంగంలో చీడపీడల ఉధృతి తగ్గించడానికి సస్యరక్షణ మందుల వాడకం ఇప్పటికీ ఒక ముఖ్య అంశంగా పరిగణించబడుతున్నది. పర్యావరణ పరమైన సమస్యలు ఉన్నప్పటికీ త్వరితగతిన ఉద్దేశించబడిన పురుగులను మరియు తెగుళ్లను నివారించే గుణం, లభ్యత పరంగా ఎటువంటి సమస్యలు లేకపోవడం మరియు అందుబాటు ధరలలో లభించడం వలన సస్యరక్షణ మందులు ఈ రోజుకు కూడా సస్యరక్షణలో ఒక విడదీయరాని అంశంగా మిగిలిపోయాయి అనటంలో అతిశయోక్తి లేదు. మారుతున్న వ్యవసాయ పరిస్థితుల దృష్ట్యా అనాదిగా వాడుతున్న సస్యరక్షణ మందులకు ప్రత్యామ్నాయంగా వివిధ పద్ధతులను మరియు జీవరసాయనాలను వాడకంలోకి వచ్చినప్పటికీ ఈ మధ్య కాలంలో కొన్ని నూతన తరం సస్యరక్షణ మందులు మార్కెట్లో లభ్యమవుతూ రైతాంగం చేత వాడబడుతున్నాయి. అదేవిధంగా సస్యరక్షణ మందుల మిశ్రమాలు కూడా విరివిగా వాడకంలోకి వచ్చాయి.
సస్యరక్షణ మందులపై కొన్ని చిహ్నాలు ఉంటాయి. సో ఆ చిహ్నాలని బట్టి మనము ఆ మందు అనేది ఎంతవరకు విషపూరితం అనేది మనం తెలుసుకోవచ్చు. ఉదాహరణకు అత్యధిక విషపూరిత మందులు అనగా లేబుల్ పైన ఎరుపు రంగు ఉంటుంది, అలాగే విషము అని రాసి ఉంటుంది, పుర్రె కపాలము గుర్తు ఉంటుంది. సో దీన్ని బట్టి రైతు సోదరులందరూ ఇది అత్యధిక విషపూరిత మందులు అని నిర్ధారించవచ్చు. అలాగే అధిక విషపూరిత మందుల్లో పసుపు రంగు ఉండి లేబుల్ పైన విషము అని రాసి ఉంటుంది. అలాగే ఒక మోస్తరు విషపూరిత మందులు నీలం రంగు ఉండి అపాయము అని రాసి ఉంటుంది లేబుల్ పైన. అలాగే కొద్దిపాటి విషపూరిత మందుల్లో ఆకుపచ్చ రంగు ఉండి లేబుల్ పైన జాగ్రత్త అని రాసి ఉంటుంది. సో ఈ రకంగా రైతు సోదరులు సస్యరక్షణ మందుల విషపూరిత స్థాయిని గుర్తించవచ్చు. విచక్షణారహితంగా సస్యరక్షణ మందులను వాడటం వలన పురుగులు రోగనిరోధక శక్తి పెంపొందించుకొని ఫలితంగా చీడపీడల నివారణ రైతులకు ఒక గుదిబండగా మారడం ఈ మధ్యకాలంలో సర్వసాధారణమైనది. ప్రస్తుత అంచనాల ప్రకారం 400కి పైగా పురుగులు మన పంట పొలాలలో ఎక్కువగా వాడే పురుగు మందులకి రోగనిరోధక శక్తిని పెంపొందించుకున్నాయి. కావున తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే మార్కెట్లో లభ్యమయ్యే సస్యరక్షణ మందులను వాడాలి. కావున రైతాంగం సస్యరక్షణ మందుల కొనుగోలు వాడకంలో కొన్ని సూచనలు ఆచరిస్తే మందులను కొనుగోలు చేసి పిచికారీ చేయడం వల్ల చీడపీడలను సమర్థవంతంగా నివారించవచ్చు. సో సస్యరక్షణ మందులు కొనుగోలు చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన సూచనలు ఏమనగా, ఒకే మందు పొడి మందు రూపంలో నీటిలో కరిగే ద్రావకంగాను లేదా గుళికల రూపంలో లభ్యమవుతున్నప్పుడు అవసరాన్ని బట్టి, అంటే ఆశించిన పురుగు లేక తెగులును బట్టి, పంట దశ, నీటి లభ్యతను మరియు సమస్య తీవ్రతను బట్టి ఎన్నుకోవాలి. పొడి మందులు ఎక్కువగా గాలికి ఎగిరిపోయి వాతావరణ కాలుష్యం కలిగించవచ్చు. నీటిలో కరిగే పొడి మందులను సరిగ్గా కలియబెట్టనప్పుడు స్ప్రేయర్లో నాజిల్స్లో చేరి సరిగ్గా పనిచేయవు. నాసిరకం మందుల ఫార్ములేషన్లు ఎక్కువగా చర్మంలో నుంచి శరీరంలోకి ప్రవేశించే గుణం కలవి. అంతేకాకుండా మోతాదు పెరిగినప్పుడు పంటపై విష ప్రభావం చూపించగలవు. సస్యరక్షణ మందుల గుణగణాలను అవగాహన ఉన్న నమ్మకస్తులైన డీలర్ల దగ్గర మాత్రమే మందులని కొనుగోలు చేయాలి. ఆశించినది తెగులో పురుగో గుర్తించి దగ్గరలోని వ్యవసాయ అధికారి లేదా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తల సిఫారసు మేరకు సస్యరక్షణ మందులను కొనుగోలు చేయాలి. కొన్న మందు యొక్క వివరాలు పొందుపరిచిన రసీదును తప్పనిసరిగా తీసుకోవాలి. 2-3 మందులు అందుబాటులో ఉండి ఎన్నుకునే అవకాశం ఉన్నప్పుడు ఆ మందు యొక్క విషపూరిత గుణాన్ని బట్టి తక్కువ హాని కలిగించే మందును ఎన్నుకోవాలి. మందు ప్యాకింగ్పై త్రిభుజాకారంలో వివిధ రంగుల ద్వారా విషపూరిత గుణాన్ని తెలిపిన విధంగా తెలుసుకోవచ్చు. లేబుల్ క్లెయిమ్ను బట్టి మందును ఎన్నుకోవాలి. అంటే ఏ పంటపై ఏ పురుగుకు లేదా ఏ తెగులుకు సిఫార్సు చేయబడినదో అదే మందును వాడాలి.
సాధ్యమైనంత వరకు తక్కువ కాలంలో విష ప్రభావం కోల్పోయే కొత్త రకాల సస్యరక్షణ మందులను వాడాలి. కొనే ముందు డబ్బా లేదా ప్యాకెట్ ఎటువంటి చిల్లులు లేకుండా కొత్త ప్యాక్గా ఉండి దాని గడువు తేదీని నిర్ధారించుకున్న తర్వాతే కొనాలి. అలాగే సస్యరక్షణ మందుల వాడకంలో పాటించవలసిన మెలకువలు ఉన్నాయి. కొన్ని అవసరాన్ని బట్టి తగిన స్ప్రేయర్ని, నాజిల్ని ఎన్నుకోవాలి. పురుగు మందులు మరియు తెగుళ్ల మందులను పిచికారీ చేయడానికి ఫ్లాట్ పాన్ నాజిల్ కానీ హాలో కోన్ నాజిల్ కానీ వాడవచ్చు. సాధారణంగా నాజిల్స్లో చెత్త చెదారం చేరి పిచికారీ సరిగ్గా జరగక మందు ద్రావణం ఎక్కువ తక్కువ అవ్వడం, అవసరమైన చోట పడకుండా వృధాగా పోవడం జరుగుతుంది. దీని నివారణకు స్ప్రేయర్ని వాడిన తరువాత 3 సార్లు మంచినీటితో కడిగి శుభ్రపరచాలి. మందు ద్రావణం తయారు చేయడానికి మంచినీటిని వాడాలి. స్ప్రేయర్లోని ఫిల్టర్లను తరచుగా శుభ్రపరచాలి. నాజిల్లో చెత్త చేరినప్పుడు నోటితో ఎప్పుడూ ఊదరాదు. మందు ద్రావణం తయారు చేసేటప్పుడు సిఫార్సు చేసిన మోతాదుని మాత్రమే వాడాలి. తక్కువ వాడితే మందు పనిచేయదు. ఎక్కువ మోతాదులో వాడినట్లయితే పురుగు లేదా తెగులు త్వరగా నిరోధక శక్తిని పెంపొందించుకుంటుంది మరియు పంటలపై విష ప్రభావం చూపించగలవు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు, గాలి వేగం ఎక్కువగా ఉన్నప్పుడు, మంచు కమ్మినప్పుడు, వర్షం కురిసే ముందు సస్యరక్షణ మందులను పిచికారీ చేయరాదు. పిచికారీ చేసిన తరువాత కనీసం 6 గంటల వరకు వర్షం కురవదు అని భావిస్తేనే పిచికారీ చేపట్టాలి. మందు ద్రావణాన్ని జలాశయాల దగ్గర, నీరు నిల్వ ఉంచే దగ్గర తయారు చేయకూడదు. సాధ్యమైనంత వరకు ఒక బకెట్లో నీరు తీసుకొని అందులో కొలిచిన మోతాదులో మందును కలిపి ఆపై స్ప్రేయర్లో పోయాలి. పిచికారీ చేసే మనిషి శరీరంపై స్ప్రేయర్ను తగిలించుకున్న తరువాత మందు ద్రావణాన్ని పోయకూడదు. ఎకరానికి కావలసిన ద్రావణాన్ని ఒకేసారి తయారు చేసుకొని పంపులో నింపే ముందు ప్రతిసారి కలియబెట్టి వాడుకోవాలి. మందు మోతాదు కొలవడానికి డబ్బా మూతలు కాకుండా మందు డబ్బాతో వచ్చిన కొలమానికనే వాడాలి. చేతి పంపుతో అయితే 200 నుంచి 250 లీటర్లు, పవర్ పంపుతో 80 నుంచి 100 లీటర్లు, తైవాన్ పంపుతో 100 లీటర్ల మందు ద్రావణం ఎకరా పొలానికి సరిపోతుంది. మందు ద్రావణం పంపుని బట్టి మారిన ఎకరానికి వాడే మందు మోతాదు మారదు. ఉదాహరణకు డైమిథోయేట్ ఎకరాకు 400 మిల్లీలీటర్లు అయితే పంపు ఏదైనా సూచించిన మోతాదును పంపుకు పట్టే ద్రావణంలో కలిపి వాడుకోవాలి. సస్యరక్షణ మందులు మన శరీరం యొక్క వివిధ భాగాల నుండి లోపలికి ప్రవేశిస్తాయి. ఉదాహరణకు నుదురు నుండి 36%, చెవుల నుండి 47%, చేతుల నుండి 21%, పాదాల నుండి 14%, పొట్ట నుండి 18%, జననేంద్రియాల ద్వారా 100% సస్యరక్షణ మందులు శరీరం లోపలికి ప్రవేశిస్తాయని అంచనా. కాబట్టి పిచికారీ సమయంలో రక్షక దుస్తులు, చేతి గ్లౌజులు, ముక్కుకి మాస్క్, కళ్ళకు కళ్ళజోడు మరియు కాళ్లకు బూట్లు విధిగా ధరించాలి. వదులుగా ఉన్న దుస్తులు ధరించాలి. ఎక్కువ చెమట పట్టేటటువంటి దుస్తులు ధరించినా అవశేషాలు ఎక్కువగా శరీరం లోపలికి ప్రవేశించే ప్రమాదం ఉంది. పిచికారీ చేసిన వెంటనే సబ్బుతో స్నానం చేయాలి. రక్షక దుస్తులను శుభ్రంగా ఉతికి ఆరవేయాలి. మందులను పిచికారీ చేసే సమయంలో నీరు త్రాగడం, ఆహారం తినడం, గుట్కా తినడం, పొగ త్రాగడం వంటివి చేయరాదు. పిల్లల చేత పిచికారీ చేయించరాదు. ఆహార పంటలపై, కూరగాయలు, పండ్ల తోటల్లో, పశుగ్రాస పంటలపై సస్యరక్షణ మందులు వాడినప్పుడు సిఫారసు చేసిన మేరకు వేచి ఉండాల్సిన సమయం సుమారు 3 నుంచి 10 రోజులు పాటించి ఆ తరువాత కోసి మార్కెట్కి పంపాలి. పిచికారీ చేసిన వెంటనే ఆ పొలంలో లేక చేనులో పశువులను మేపకుండా, మనుషులు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. పంట కాలంలో 2 నుంచి 3 సార్లు పిచికారీ చేయవలసి వచ్చినప్పుడు ఒకే మందును కాకుండా మందులను మార్చి మార్చి పిచికారీ చేయాలి. నిపుణుల సలహా మేరకు మాత్రమే 2-3 మందులను కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదంటే పంట దెబ్బతింటుంది. కాలపరిమితి దాటిపోయిన మందులని వాడరాదు. పిచికారీ చేసిన తరువాత స్ప్రేయర్లు, వాటి విడిభాగాలు, ముఖ్యంగా నాజిళ్లను మంచి నీటితో 3 సార్లు కడిగి ఆరబెట్టాలి. విత్తన శుద్ధి చేసినటువంటి విత్తనాన్ని విడిగా భద్రపరచాలి. పిల్లలకు అందకుండా జాగ్రత్త పడాలి. వాడేసిన మందు డబ్బాలను నీటి కుంటల దగ్గర, పొలంలో ఎక్కడంటే అక్కడ వదిలి వేయకూడదు. పొలంలో ఒక నిర్ధారించిన చోట జలాశయాలకు దూరంగా గుంత త్రవ్వి ఈ మందు డబ్బాలను పూడ్చిపెట్టాలి. ఒకవేళ మందు ద్రావణం శరీరం పైన కానీ కళ్ళల్లోన కానీ పడితే వెంటనే నీటితో బాగా శుభ్రపరచుకోవాలి. పొరపాటున సేవించినట్లయితే వెంటనే ఆసుపత్రికి తరలించాలి. వైద్యునికి విధిగా మందు డబ్బాని చూపించడం వలన తగు చికిత్స చేయడానికి దోహదపడుతుంది. సిఐబిఆర్సి చే నిషేధించబడిన మందులను పిచికారికి వాడరాదు. ఈ సమాచారాన్ని సిఐబిఆర్సి వారి వెబ్సైట్ www.cibrc.nic.in నుండి ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఉదాహరణకు మోనోక్రోటోఫాస్ వాడకం కూరగాయలపై నిషేధించబడింది. రైతు సోదరులు ఇప్పుడు చెప్పినటువంటి జాగ్రత్తలు పాటించి పురుగు మందులని పిచికారీ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు పురుగు మందుల పిచికారీలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల కీటక శాస్త్ర సహాయ ఆచార్యులు డాక్టర్ జి ప్రియదర్శిని గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.